వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025వ సంవత్సరం 11వ రాశి Kumbha rasi. ఈ Kumbha rasi కి కుజుడు ఎక్కడ ఉన్నాడు? సప్తమ స్థానంలో ఉన్నాడు. జూన్ నెల 6వ తారీఖున Kumbha rasi కి సప్తమ స్థానంలోకి కుజుడు వచ్చాడు. ఈ కుజుడు సెప్టెంబర్ 28 వరకు, అంటే సుమారు 3 నెలల పాటు ఈ కుజుడు సప్తమ స్థానంలో సింహరాశిలో, Kumbha rasi కి 7వ స్థానం సింహరాశిలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు సప్తమ స్థానం అంటే కళత్ర స్థానం. ఈ సప్తమ స్థానం ఎప్పుడైనా సరే శుక్రుడికి సప్తమ స్థానం పూర్తిగా పనికిరాదు. ఆ సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఎందుకంటే కుజుడిని గురించి చెప్పాడు, సప్తమ స్థానం, అష్టమ స్థానం ప్రాణ కంటక స్థానం. అష్టమ స్థానంలోనేమో ఆర్థికంగా దెబ్బ, సప్తమ స్థానానికి వచ్చేప్పటికల్లా భార్యాభర్తల్లో సమస్య. ఈ సమస్య పెద్ద గ్రంథం అవుతుంది. ఒక మాట గొడవ అయిపోతుంది. ఈయన మూట ఈయన కట్టుకుంటాడు, ఆమె మూట ఆమె కట్టుకుంటుంది. మూట అంటే డబ్బులు కాదు, గుడ్డలే. శిరోధారి బయలుదేరతారు. మరి ఎక్కడ అండుందో అక్కడికి వెళ్తారు. 4 రోజులు చూస్తారు, 10 రోజులు చూస్తారు. మీరు మొగుడు పెళ్ళాం పోట్లాడుకొని మా ఇంటికి వచ్చి కూర్చుంటే మేము ఎక్కడ పెడతామయ్యా అంటారు. ఇంటికి పోదామంటే ఎట్లా ఉంటుందో, ఇక్కడ ఉంటాను లేదు, ఎక్కడికి పోవాలి? దారి ఏ దారి లేదు, గోదావరి. గోదావరిలో పడదామా? అసలు ఇంట్లో గొడవ పెట్టుకొని బయటికి పోకుండా ఉందామా?
మరి ఒకటే మాట నేను అడుగుతున్నా, మనిషికి రెండు చేతులు ఉంది, ఒక నోరు ఉంది. ఈ ఒక్క నోటి కోసం ఈ రెండు చేతులతో ఒక్కరు సంపాదించే సంపాదన చాలటలే. భార్య కూడా ఆ రెండు చేతులు కూడా కావాలి సంపాదించడం. ఈ నాలుగు చేతులతో సంపాదించినా కూడా ఇల్లు చక్కబట్టల్లా, ఇంట్లోకి చాలటల్లా. ఇప్పుడున్న పరిస్థితి వాడు కలెక్టర్ కావచ్చు, మరి ఎటువంటి వాడైనా కావచ్చు. ఒక్క ఎల్కేజీ పిల్లని చేయాలంటే 60,000 కట్టాలటండి. ఎక్కడ తెస్తారండి? అన్నం తింటారా, గడ్డి తింటారా, ఈ పిల్లల్ని చదివిస్తారా? ఇంత చదివితే అన్న ఉద్యోగం ఉందా? లేదు. ఈ పిల్లలు చదువు కాదు, చదువు జ్ఞానం రావడానికి చదువు, అజ్ఞానం చదువు. నాన్నేమో డాడీ, అమ్మనేమో మమ్మీ. ఈ డాడీ ఏమో కుక్కముండవాడుకు, మమ్మేమో శవం. ఇది చదువు ఇవాళ. మాతృదేవో భవ తెలుగు, పితృదేవో భవ తెలుగు, ఆచార్య దేవో భవ తెలుగు, అతిథి దేవో భవ తెలుగు. నువ్వు తిను, గురువుతో ఉండు, తల్లితో ఎట్టా ఉంటావు, పెళ్ళంతో ఎట్టా ఉంటావు, పక్కింటి వాడితో ఎట్టా ఉంటావు, ఇవన్నీ తెలుగు నేర్పుతోంది. ఇది ఇంగ్లీష్ అవుతుంది డాడీ మమ్మీ. ఈ డాడీ మమ్మీ ఏం చేస్తుంది? చదువు చెప్పించినంత వరకే చదువు, ఉద్యోగం వచ్చిన తర్వాత రెక్కలు వచ్చిన గద్ద ఎగిరిపోతుంది. అది ధర్మమా అధర్మమా అనేది మన హిందూ మతంలో ఉంది. ఈ సప్తమ స్థానంలో భార్యాభర్తలకి తేడా వచ్చిందో తల్లిదండ్రులు, పిల్లలు, ఇల్లు మొత్తం భ్రష్టుత్వం పట్టిపోయి సన్యాసం పుచ్చుకుంటావా సరిగ్గా ఉంటావా అనేది జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి భార్యాభర్తలకి తగాదా వస్తే మీ ఇద్దరు ఉండగానే మాట్లాడుకోండి, మూడో వాళ్ళు ఉండగా మాట్లాడొద్దు. పెళ్ళాను భర్త తిట్టచ్చు, భర్తని పెళ్ళాన్ని తిట్టచ్చు, ఒకళ్ళకొకళ్ళు బుద్ధి చెప్పుకోవచ్చు. మూడో వాళ్ళ దగ్గరికి మాత్రం పోవద్దు. అది మూడో వాళ్ళ దగ్గరికి పోతే మీ కొంప కొల్లేరే. కాబట్టి ఇద్దరు పోట్లాడుకోండి, అవసరం ఇద్దరు కొంచెం కొట్టుకోండి, మళ్ళీ ప్రశాంతంగా ఆలోచించుకోండి, ఇద్దరు రాజీపడండి, ఆ కుటుంబం బాగుంటుంది. ఈ సప్తమ స్థానం అంత చండాలమైన టైము. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అంతా బాగుంటుంది. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు.
ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే.
ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమీ తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దెబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు, ఎండకి అన్ని మంచిని పోయిలో చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది. నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది. నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది. ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు. ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.